హిందూపురంలో ఉన్నారు మాపింగ్, హిందూపురంలో ఉన్నారు అతను.
హిందూపురంలో అంటే ఈడెందుకు ఇస్తారు పెన్షన్?
అట్లే కాదు సార్, మాకు మేము బావగారు పంపించారు.
అవును, మా హిందూపూర్ నుంచి ఇటుకు ఎందుకు వచ్చినారు అంటున్నా.
వీడు బతుక్కోనికి వచ్చినాం సార్, బతుక్కోనికి వచ్చినాం సార్.
ఏడు ఎవరు దాంట్లో వన్ అవుతా
మేము ఇక్కడ వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అయింది సార్.
ఎన్నాళ్ళు అయింది వచ్చి? ఈమె వచ్చి ఎన్నాళ్ళు అయింది?
మీ అమ్మ కానీ మా జట్లోనే వచ్చేసింది మళ్ళా.
ఉండేది.
మరి ఆడెందుకు మ్యాపింగ్ చూపిస్తుంది?
అంటే ఈడు ఆఫీసామని చెప్తున్నాం సార్.
అలా కాదు, నువ్వు నిజం చెప్పు. ఊరికే
ముందు ఆడే ఉన్నాము, ఆడే తీసుకుంటున్నాం సార్.
ఎవరమ్మా? ఏ వార్డు వస్తుంది? బాగున్నా? ఏ వార్డు వస్తుంది? ఎక్కడ ఉంటారు?
ఆడ చాంద్ బాషా కళ్ళు కానీ కనపడదు సార్.
బొత్తిగా లేవు కండ్లు, కండ్లు లేవు బొత్తిగా.
ఒక్క నిమిషం. అవును, నువ్వు హిందూపూర్లో ఆమెకు ఈడ కావాలంటే ఎట్లా వస్తుంది?
లేదు. ఈఎంఎస్ అకౌంట్ ఉండేది, ఎంతనే
ఆడపోయి తీసుకోవాలా? కానీ
ఆడే
ఉండేది.
ఒక్క నిమిషం, నువ్వు ఒక్క నిమిషం ఉన్నాను.
తీసుకోవాలి సార్.
మాదేం లేదు సార్, నా కొడుకు ఇడిచిపెట్టిపోయినాడు, స్థలాలు ఇచ్చినారు కదా, ఇండ్లు కట్టించుకుంటే మా దగ్గర ఏం లేదు సార్.
ఆ డీటెయిల్స్ ఇమ్మా పట్టాను, నీకు అపార్ట్మెంట్ ఇచ్చేస్తాంలేమ్మా, తీసుకోరా, కట్టినది ఇచ్చేస్తాంలేమ్మా.
లోపలికి తెచ్చాం సార్.
బాగున్నావునా? ఆరోగ్యం బాగుందా? ఎవరున్నారు మా వెల్ఫేర్ కానీ? ప్రేమ్ సాగరా? ఈ పెద్దమ్మ హిందూపూర్ నుంచి ఇటుకు వచ్చింది.
ఓకే సార్,
హిందూపూర్లో మ్యాపింగ్ చూపిస్తుందంట
ఓకే.
కొడుకులు లేరు,
పెన్షన్ కావడానికి.
కొత్తగా అప్లై చేయాలా సార్?
కొడుకులు లేరు,
అవతల వాడు మన వార్డు కాదు,
చాంద్ బాషా
ఓకే ఓకే.
చాంద్ భాష. ఈ ఈ పెద్దమ్మది డీటెయిల్స్ తీసుకొని ఈమెను హిందూపూర్ నుంచన్నా ఇటుకి షిఫ్ట్ చేసుకునే దానికి వీలుందా లేదా చేసుకోండి.
అక్కడి నుంచి షిఫ్ట్ చేయొచ్చు సార్. మామూలుగా అయితే ఎక్కడ పెన్షన్ ఇస్తున్నారో
చేర్చు.
కండ్లు
అక్కడి నుంచి షిఫ్ట్ చేయొచ్చు.
ఆడ పెన్షన్ వస్తుందా?
జస్ట్ ఈ సచివాలయం
లేదు సార్, ఆడగాని రాలేదు సార్, చాలా నెలలు అయింది సార్.
రాలేదంటే అప్లై చేయాలి.
ఇంతకు ముందు మీకే చూపించినాను సార్ ఒకసారి.
అవును. ఆహాహా, ఆడకి మ్యాపింగ్ ఉంటే ఇప్పుడు హిందూపూర్లో మ్యాపింగ్ ఉంటే మేము ఈడ ఇవ్వలేం కదా.
లేదా
అదే సార్, వాళ్ళు చెప్పిన మాట రాపిండి
మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి.
పెట్టుకోలేదు, పెట్టుకోలేదు. పెద్ద కొడుకు పెద్ద కొడుకు పెట్టుకోలేదు, ఇక్కడనే పంపించి
పెద్దకోడు వద్దన్నాడా? నీదేం కర్ణాటక లాంగ్వేజ్ వస్తుంది,
వద్దన్నారు సార్. లేదు సార్, హిందూపురమే సార్ స్థానిక.
కర్ణాటక భాష వస్తుంది.
అదే
ఆడ వాళ్ళతో మాట్లాడు ముందు, ఇక్కడ ఎంటర్ చేసి చూడు, హిందూపూర్ అడ్రస్ ఉందా లేకుంటే ఇది ఉందా, లేదంటే పెన్షన్కి అప్లై చేసేట్టు చూడండి.
ఫోన్ నెంబర్ తీసుకోండి. Phone number phone number మళ్ళీ పిలిపించి
Nine double four
ఆమెది
one four one double eight seven.
నాకు చదువు రాదు, ఏం రాదు, కొడుకు ఇడిచిపెట్టి.
లేదు సార్, నేను ఒకదాన్ని
మేము ఫోన్ చేసి మళ్ళీ చెప్తామమ్మా.
సార్.
సచివాలయం
కొడుకులు రెక్కలు వచ్చారు కదా ఇడిచిపెట్టి పోతానే ఉన్నారమ్మా.
పోయినారు సార్, ఎవరు లేరు సార్. భర్త చనిపోయి పింఛనే వస్తుంది సార్.
ఏ వార్డుమ్మా?
ఇది ఎల్ఐఎస్.
ఎల్ఐ
తీసుకొని ఈమె డీటెయిల్స్ ఈమెకు అపార్ట్మెంట్ ఇచ్చేసేయండి. ఇది కట్టుకోలేదంట.
సార్ మాకు స్థలం లేదు, ఏం లేదు సార్.
నువ్వు ముందు ఎక్కడుంటావు తల్లి ఫస్ట్ అది తేల్చుకొని. హిందూపూర్లో ఉంటావా ఈడుంటావా?
ఈడే ఉన్నాను సార్.
నీ ఆధార్ కార్డు ఉంటే మీ మా వాలంటీర్లు వచ్చి అడిగింటారు కదమ్మా.
అడిగినాం సార్, రాపిచ్చినాము.
మళ్ళీ నీది కూడా ఆడే మ్యాపింగ్ ఉందా?
లేదు సార్, మేము అంతా ఈ నేను మార్పించుకున్నాను సార్. ఈ అమ్మది ఒకటి ఆడుంది సార్.
ఈ మీద హౌసింగ్ కంట చూడండి, మరి ఎందుకు మిస్ అయింది కూడా కనుక్కో వాళ్ళ దాంట్లోకి.
లేదు, కళ్ళు లేవు.
ఆమె నెంబర్ చేసి ఫోన్ చేసి కనుక్కొని చెప్పి మళ్ళీ నాకు చెప్పే విషయం. ఎవరు వాలంటీర్ ఎవరమ్మా?
శ్రీనివాస్ సార్, ఫోన్ నెంబర్ కానీ ఉంది సార్.
సౌరయ్య.
శ్రీనివాస్
ఇదే ఫోన్ నెంబరేనా అమ్మా?
అదే ఫోన్ నెంబర్లే సార్.
ఆ, అదే ఫోన్ నెంబర్ సార్.
ఓకే.
శ్రీనివాస్.
ఎందుకు ఉంది తీసుకోమన్నాము.
మూడు వందల దాకా ఉన్నాయి.
ఇది plot number three three six nine
ఆహాహా, మొన్న మేము కొత్తవి నైంటీ డేస్లో ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాం కదా, ఏడు వందల దాకా ready అయినాయి అవి.
three six nine zero పేరు వచ్చి
ఫైవ్ ఎయిటీ టూ వార్డులకు ఇచ్చేసినారు సార్ వాళ్ళు.
ఏడు వందల ఎనభై
ఆరు వందల తొంభై ఆరు
ఇచ్చేసినారంటనా?
ఐదు వందల ఎనభై రెండు ఏ వార్డుకు ఆవిడ పంపించేసారు
ఫరీదా బేగం.
ఎప్పుడు పంపించినారంట?
అందరూ కౌన్సిలర్ వాళ్ళ దగ్గర ఉంది. బాబు పదహారు కొత్తవి ఇచ్చినారు కదా సార్,
మీకు వచ్చేసినాయా కొత్తవి పట్టాలవి?
వచ్చి వచ్చింది
ఎప్పుడు వచ్చినాయి?
నిన్న మొన్న తీసుకొని వచ్చినాను సార్ నేను.
మొన్న ఇచ్చినారు,
మొన్న తీసుకొని వచ్చి లోకల్గా కౌన్సిలర్లను పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేసేసారు.
ఫ్రైడే తీసుకొని వచ్చిన
డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
చెప్పాను సార్.
డిస్ట్రిబ్యూట్ చేసేసి దానిలో కూడా మ్యాపింగ్ చేపించేసి ఇచ్చేసేయండి.
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
ఆమె కూడా కన్సర్న్ లెటర్ తీసేసుకొని.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.